నా అండి పిలు నాన్న నాన్న నా ఏడి పిలు నాన్న పిలు నాన్న దా దా Niyansh.
Hello guys, welcome back to our channel. చూసారుగా మా వాడు ఎంత బాగా వాళ్ళ నాన్న క్యూట్గా పిలుస్తున్నాడో. ఇక్కడ చూసారా, నన్నే బెదిరిస్తున్నాడు, నువ్వు నన్ను అరుస్తావా అని చెప్పి వాడే నన్ను అరుస్తున్నాడు. చూడండి ఏలు చూపిస్తున్నాడు, నేను ఏదంటే దానికి రివర్స్లో చూడండి ఏలు చూపిస్తా ఉన్నాడు వాళ్ళ నాన్నని చూసుకొని, ఎందుకంటే వాళ్ళ నాన్న కూచి కదా అందుకని. నన్ను తిట్టేసి చూడండి వాళ్ళ నాన్న దగ్గర ఎంత బాగా అమాయకుల్లా పడుకున్నాడు. అమాయకుడేం కాదండోయ్, ఇంకా అరుస్తూనే ఉన్నాడు. అదేంటి
నీకే తిను. అన్న నువ్వు కాకపోతే ఎవరు తింటారు? చాలే చేసిన యాక్టింగ్. కెమెరా ఉన్నా కానీ కానీ తగ్గట్లా.
నియాన్ష్కి వాళ్ళ నాన్న అంటే ఎంత ఇష్టమో, వాళ్ళ నాన్న కోప్పడితే వాడికి అంత ఏడుపు వచ్చిద్ది.
ఏమన్నా నాన్న?
ఊరికే గదింతే కూడా తట్టుకోలేడు అసలు, ఊరికనే వాడి మొహం మాడిపోయిద్ది.
దెబ్బలు.
ఫేస్ చూడండి ఎలా పెడుతున్నాడు వాళ్ళ నాన్న అరిచాడని చెప్పి. వాళ్ళ నాన్న జోయల్గా ఉంటే ఎంత ఫన్నీగా ఉంటాడో చూడండి మీరే.
వాడిని
వాళ్ళ నాన్నని అరవద్దంట, అందుకని వాళ్ళ నాన్నతో కలిసి నన్ను అరుస్తా ఉన్నాడు. ఇది ఇది వాడు లెవెన్త్ మంత్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాడు, ఇంకా కంటిన్యూ చేస్తానే ఉన్నాడు వాళ్ళ నాన్నతో కలిసి. ఆహా నువ్వు అరవద్దు, స్టాప్ స్టాప్ అంటున్నాడు వాడు. నేనే అరుస్తా కావాలంటే విను, నువ్వు నువ్వు భయపడు ఉండవా, మమ్మల్ని అరుస్తావా, సైలెంట్గా ఉండు, లేదంటే కొట్టేస్తా ఏం చూపిస్తున్నాడు చూడండి ఎంత బాగా. ఎక్కడైనా బాయ్స్ అమ్మ కూర్చి ఉంటారు, వీడు మాత్రం వీళ్ళ నాన్న కూర్చి. అదేంటో నాకు అర్థం కాదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా చెప్పండి? బాయ్ అంట. లెవెన్త్ మంత్ వచ్చిందో రాలేదో నేను స్టెప్స్ ఎక్కాలి అన్నట్టు వాడు ఎక్కుతున్నారు, వాళ్ళ నాన్న ఎక్కిస్తున్నారు. కానీ ఏ మాత్రం భయం లేదు పడతానని, పడిపోతాడేమోనని వాళ్ళ నాన్నకి భయం లేదు, ఎందుకంటే వాళ్ళ నాన్న ఉన్నాడని వాడికి ధైర్యం. ఎంత బాగా ఎక్కుతున్నాడు చూడండి స్టెప్స్. ఎంతైనా వద్దు పడిపోతాడు వద్దులే తీసుకురా అంటే, లేదు మేము ఎక్కుతాం నువ్వు వీడియో తీసుకో మమ్మల్ని అన్నట్టు వాళ్ళు స్టిల్స్ ఇస్తున్నారు. సరేలే అని చెప్పి నేను వీడియో తీస్తుంటే ఇంకా చూడండి అసలు ఆగట్లేదు. నియాన్ష్ని వాళ్ళ నాన్న తిన్ తింటుంటే నాకు కూడా పెట్టరా అంటే పెట్టాడంట. ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టాడో. నువ్వు నన్ను తీసుకెళ్లకుండా నాన్న సెల్ చూసుకుంటావా అని చెప్పి వాళ్ళ నాన్న చుట్టుపట్టుకొని లాగుతున్నాడు. ఎంత ప్రేమో అంత కోపం నియాన్ష్కి. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ కోపం నాకు అర్థం కాదు. సరే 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 నాన్న ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళిపోతే నీ జుట్టు లాగేస్తా, నీ మీద కూర్చుంటా, లేదంటే గోల చేస్తా, కొరుకుతా అంటున్నాడు. బాగా అల్లరి చేయడం నేర్చుకున్నాడు niyansh.
వాడు అల్లరిని తట్టుకోవడం అంత ఈజీ కాదండి. చూడండి ఏం చేస్తున్నాడు. అయిపోలేదంట ఇంకా కొట్టడం. కొట్టి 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 పాపం వాళ్ళ నాన్నని నువ్వు ముందు బయటికి తీసుకోపో, బయటికి తీసుకోపో, లేదంటే నేను కూర్చుంటా అని చెప్తున్నాడు. చూడండి కూర్చున్నాడు, కొరుకుతున్నాడు పాపం. కిస్ ఇచ్చారనుకుంటున్నారా? కాదు, చూడండి కొరుకుతున్నాడు పళ్ళతో పాపం. మళ్ళీ కొరుకుతున్నాడు పాపం. ఏం చేస్తాడు, సరేలే వీడు ఇంతే చేస్తాడు. అలా కొంచెం సేపు వాడిని బయటికి తీసుకొని వెళ్ళి ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చి తినమని చెప్తే వాడి ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో. ఎప్పుడు మేము వెన్నెల బటర్ స్కాచ్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళం. ఈసారి వెన్నెల స్ట్రాబెర్రీ ఆర్డర్ ఇచ్చేటప్పటికి వాడి ఎక్స్ప్రెషన్ చూడండి, ఇదేందో కొత్తగా ఉంది టేస్ట్, నాకు నచ్చలేదు, వాడి బా అని పెడుతున్నాడు. సరే నచ్చకపోతే వద్దులేరా నాకు ఇచ్చేసే అంటే, సరే తీసు సరే తీసుకోండి నాకేం వద్దులే అని చెప్పి తలకాయ ఊపుతున్నాడు. అయినా వాళ్ళ నాన్న పెడుతూనే ఉన్నాడు, వాడు తింటూనే ఉన్నాడు. వద్దంటున్నాడు, మళ్ళీ తీసుకుంటున్నాడు. అంత బ్యాడ్ ఏం కాదండి, వెన్నెల స్ట్రాబెర్రీ బాగుంది తినడానికి, వాడికి నచ్చలేదు. కాకపోతే నచ్చకపోయినా మమ్మీ తింటే ఎట్లా అని చెప్పేసి వాడే తీసేసుకుంటున్నాడు. నాకు ఇచ్చేసి నువ్వు వద్దు అసలు, నేను మా నాన్న తింటాం అని చెప్పేసి వాళ్ళిద్దరే తింటున్నారు, నాకు ఇయ్యలేదు. ఎలాగో సరేలే అని చెప్పి నాకు ఇయ్యండి అని అడిగితే అప్పుడు ఇచ్చారు. నేను ఐస్ క్రీమ్ తీసుకున్నానని చెప్పి గోల్ చేస్తున్నాడు వాళ్ళ నాన్న దగ్గర ఉండకుండా, నాది నాకు ఇవ్వు అని చెప్పేసి అలా చూస్తున్నాడు చూడండి ఐస్ క్రీమ్ కల్లి. నేనేమో ఊరిస్తున్నాను ఇవ్వకుండా వాడికి, వాడికేమో కోపం వస్తుంది. సరే ఫ్రస్ట్రేట్ అవ్వద్దు, ఒకసారి టేస్ట్ చేయి అని చెప్తే వాడు వేలుతో అలా టేస్ట్ చేస్తున్నాడు. సరే ఫైనల్లీ వాడికే ఇచ్చేసి ఐస్ క్రీమ్ టేస్ట్ చేయరా మొత్తం తినేసేయి నువ్వే అని చెప్పేసి ఇచ్చేసాను. వాడు కూల్ అయ్యాడు కొంచెం. ఓకే గాయస్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన niyansh Raj YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్.